పట్టజాలనటువంటి దీవెనలు నీ పరలోకపు యొక్క ధననిధుల నుంచి నీ ఆశీర్వాదాలు సమర్పించి అర్పించినటువంటి ప్రతి హస్తం పైనను, ప్రతి కుటుంబం పైనను, ప్రతి బిడ్డ పైనను నీ దీవెనలు, నీ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా కుమ్మరించమని యేసు నామం, నీ కుమార పరిశుద్ధాత్మ నామములో నీ దీవెనలు, నీ ఆశీర్వాదాల చేత నింపుమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఇదిగో ఈ యొక్క జిల్లాలో, ఈ రాష్ట్రంలో వారు ప్రయాణిస్తుండగా నాయన మంచి ఆయురారోగ్యములు, దీవెనలు, సకల దీవెనలు, సకల ఐశ్వర్యముల చేత దీవించి తన కుటుంబమును, తన యొక్క పనిని ఆశీర్వదించి పంపమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో లోకంలో ఉన్నటువంటి మిస్సెస్ మా ప్రభు మంజుల రమేష్ గారిని కూడా తనను, తన కుటుంబమును, తన పనిని నీ జ్ఞాన వివేచన చేత ఆయురారోగ్యముల చేత తీర్చిదిద్దుమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డను కూడా నువ్వు దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ 2023వ సంవత్సరమును ఈ క్రిస్మస్ పొందినటువంటి ప్రతి బిడ్డను కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నాయన మా ప్రభు ఆశీర్వదించి, ఇదిగో మా ప్రభు మా తండ్రి మా యొక్క వికారాబాద్ ఎమ్మెల్యే అయినటువంటి నాయన గడ్డం ప్రసాదయ్య గారిని, అసెంబ్లీ స్పీకర్ గా ఉన్నటువంటి నాయన ప్రసాదయ్య గారిని మా యొక్క ఆరాధనలోనికి నువ్వు నడిపించినందుకు నీకు వందనాలు, నీకు స్తుతులు, నీకు స్తోత్రములు. ఇదిగో మా ప్రభు జిల్లా పరిషత్ గారు చైర్మన్ గారిని, మా మధ్యన మిసెస్ సునీత మహేందర్ రెడ్డి గారిని కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఇదిగో.
ఉంది. గౌరవనీయులైన వికారాబాద్ ఎమ్మెల్యే అండ్ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారికి, ఇంకా మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రమేష్ గారికి, అంజనేయ సర్పంచ్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, షరీఫ్ గారికి, ఇంకా వేదిక పైన క్రిస్మస్ వేడుక చేసుకోవడం చాలా ఘనంగా సంతోషంగా ఉంది. నేను గతంలో 2006లో ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ సెకండ్ టర్మ్ చైర్మన్ అప్పుడు 2014లో రావడం జరిగింది. మళ్ళీ 4-5 ఇయర్స్ గ్యాప్ వచ్చింది, అప్పుడు నేను రాలేను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇంతమందిని కలుసుకోవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. దారుల్లో కూడా అక్కడ క్రిస్మస్ వేడుకలు అక్కడ నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్తుంటా, కానీ అక్కడ కూడా ఫండింగ్ కూడా ఇవ్వడం జరిగింది 30 lakhs roads కోసము. ఇంకా కూడా దాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచి కర్ణాటక, ఇంకా మహబూబ్నగర్ సరౌండింగ్ డిస్టిక్ నుంచి మన చర్చ్ దారూర్ చర్చ్కి అందరూ వస్తారు. అది కూడా దాన్ని చాలా ఇంపార్టెన్స్ ఉంది అక్కడ. దాన్ని మనం గుర్తించి చాలా మంచిగా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదేమైనా కూడా మన చర్చ్ గుళ్ళు కానీ మసీదులు కానీ ఇవన్నీ ఉండడం వల్ల అందరికీ ఐకమత్యం అనేది, కుల మత భేదాలు లేకుండా అందరు ఈక్వల్గా ఉండే విధంగా అందరం కృషి చేయాలి. ఎవరి మతం వాళ్ళది, ఎవరి సాంప్రదాయం వాళ్ళది. కాబట్టి అందరినీ రెస్పెక్ట్ చేస్తూ అందరం కుల మత భేదం లేకుండా ఐకమత్యంతో అందరం ఉండాలి. ఎందుకంటే ఈ గుళ్ళు, చర్చిలు, మసీదుల వల్ల ఆ కులంలో ఉన్న వాళ్ళు ఎంత బద్ధశత్రువులైనా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడికి వచ్చినాం, అందరం చర్చ్ మన మతం ఈ మతం వాళ్ళు వచ్చిండ్రు, మీరు వచ్చిండ్రు, మేము వచ్చిండ్రు, ఇక్కడికి రాగానే అందరం ఐక్యమత్యంతో కలుసుకుంటాం. ఎంత బద్ధశత్రువులైనా కూడా ఐక్యమత్యంతో కలుసుకొని మాట్లాడతారు. కాబట్టి ఇట్లాంటి అకేషన్స్ ప్రతి ఒక్కరు జరుపుకోవాలి. ప్రతి సంవత్సరం మనం ఇట్లాంటి అకేషన్స్ని స్మరించుకుంటూ ఐకమత్యంతో అందరం ముందుకు నడుస్తూ అభివృద్ధి దశలో అందరం ఉండాలని, ఐకమత్యంతో ఉంటే అభివృద్ధి అనేది సాధ్యం కాదని తెలుస్తూ గవర్నమెంట్.
ఈరోజు ప్రార్థనలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి క్రైస్తవ సోదరి సోదరిమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ నుంచి ప్రతి కుటుంబంలో కూడా సంతోషంగా అందరూ జీవించాలని చెప్పేసి యేసుక్రీస్తును కోరుతూ, మరి ఎల్లవేళలా మీ ఎంబడి గడ్డం ప్రసాద్ కుమార్ అనే నేను మీకు తోడుగా మీ కష్ట, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా క్రైస్తవ మైనార్టీ వారి ఎంబడి ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుందని చెప్తూ, ఈ ప్రాంత అభివృద్ధి కోసము అతిపెద్ద పదవి కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు దొరికినందుకు పెద్ద ఎత్తున ఈ 5 సంవత్సరాల్లో కూడా అభివృద్ధి చేసుకునే కార్యక్రమాలు చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీత మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ, మరొక్కసారి క్రైస్తవ సోదరి సోదరుమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పాస్టర్ గారికి నా ఎలక్షన్ కంటే ముందు కూడా వాళ్ళు ప్రార్థన చేసి నన్ను గెలవాలని చెప్పేసి రోజు వాళ్ళు ప్రార్థనలో కూడా నా గురించి దేవునితో వేడుకున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చేతితో పట్టుకోవాలని మనం తండ్రి.